నమస్తే అండి, మేము STATE NEWS TELUGU Hyderabad నుంచి మాట్లాడుతున్నాం.
పిసిసి మెంబర్ జాబీర్ గారేనా?
అవునండి,
సార్ నమస్తే సార్. ఖమ్మం జిల్లాలో ఆ, ఒక నియంతృత్వ ధోరణిలో ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ అంటే జావీద్ గారే అన్న పేరు మోగింది. అంత కష్టపడ్డారు. ఏ అర్ధరాత్రి ఏ ఎక్కడికైనా సరే, ఏ వాటర్ ప్రాబ్లం వచ్చినా మీరు అర్ధరాత్రి అయినా సరే వెళ్ళిపోయే వాళ్ళు. జావీద్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే జావీద్ గా అంత జోష్గా పనిచేసిన జావీద్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత జోష్ తగ్గిందేమో అనిపిస్తుంది. ఏమైనా అది?
అట్లా ఏం లేదండి. జోష్ అంటే ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో జావేద్ సిటీ ప్రెసిడెంట్గా ఉన్నాడు కాబట్టి, కార్యకర్తలందరూ సపోర్ట్గా వచ్చారు కాబట్టి ఆ రోజు ఒకే ఒక్కడు జావేద్ లాగా అవుపడ్డాడు.
సార్ సార్
ఈ రోజు అట్లా కాకుండా పెద్ద స్థాయిలో పెద్ద స్థాయి లీడర్లు తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు పార్టీలో జాయిన్ కావటము, వాళ్ళు మంత్రులు కావటము, దానివల్ల జావేద్ గారు చిన్నగా కనిపిస్తూ ఉన్నారు తప్పితే పని దగ్గర ఎక్కడ తగ్గలేదు. హండ్రెడ్ పర్సెంట్ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకునేటటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి పోరాటంలో భాగంగానే ఈ జోష్తో పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా చిమ్మపూడి కరువు పని దగ్గరికి వెళ్ళేసి వాళ్ళందరినీ కొన్ని వందల మంది కరువు పని చేస్తూ ఉంటే ఎంఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రామ్ రాహుల్ గాంధీ గారే కల్పించారు. రేపు మీ పిల్లలందరినీ ఖమ్మంలోనో హైదరాబాద్లోనో చదివి చదివిపించాలనుకుంటే అక్కడ కూడా కరువు పని దొరికేటట్టుగా కావాలంటే కాంగ్రెస్ పార్టీ హస్తం పోయి ఓటేయాలని చెప్పి చెప్పాము. అదే జోష్తో కంటిన్యూ అవుతా ఉన్నాము రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయ్యేంత వరకు కూడా. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ మళ్ళీ రాజ్యాంగాన్ని రక్షించే పార్టీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడే పార్టీ కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వంలో రావాలి అని చెప్పేసి కోరుకునే విధంగానే పనిచేస్తా ఉన్నాము. ఎక్కడా జోష్ తగ్గలేదు.
ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ జరుగు జరగబోతున్నాయి. రెండు వేల పద్నాలుగులో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వ్యక్తిగత ఇమేజ్ అవ్వచ్చు, వైఎస్ఆర్ ఇమేజ్ అవ్వచ్చు, నాలుగు లక్షల చిల్లర ఓట్లు వచ్చినాయి. నామా గారికి నాలుగు లక్షల చిల్లర ఓట్లు అంటే జస్ట్ ఒక్క వన్ పర్సెంట్ తేడాతోనే పొంగులేటి గారు గెలిచారు. ఆ టైంలో బిఎస్ బిఎస్పీ పార్టీ కూడా పోటీ చేసింది, ఎనభై తొమ్మిది వేల ఓట్లు వచ్చినాయి సార్. ఈసారి కూడా బహుజన సమాజ్ పార్టీ పోటీ చేస్తుంది, బిఎస్పీ కూడా బీజేపీ కూడా పోటీ చేస్తుంది. అసలు బీజేపీకి ఓటింగ్ శాతమే లేదు. బీజేపీ మీ కాంగ్రెస్ వర్గంలో ఉన్నటువంటి వర్గ భేదాలను ఉపయోగించుకొని గెలుద్దామన్న ఉద్దేశం ఉందా బీజేపీకి ఏమన్నా?
ఇప్పుడు మీరు బీజేపీ పార్టీ అనేది ఈ దేశ సంస్కృతిని, ఈ దేశ సంపదని దోచుకునేటటువంటి పార్టీ.
ఆ,
అతి కొద్ది మంది చేతుల్లోకి పదహారు లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ, వాళ్లకు ఉన్నటువంటి అప్పుల్ని క్లియర్ చేసింది. అదానీ, అంబానీ, రిలయన్స్ లాంటి కార్పొరేట్ కంపెనీల అప్పులు పదహారు లక్షల కోట్ల రూపాయల అప్పుల్ని మాఫీ చేసినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం.
సార్ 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 సార్
బీజేపీ ప్రభుత్వం ఆ కార్పొరేట్ శక్తుల్ని ఉపయోగించి ప్రతి చోట పార్టీకి పార్టీ లేని పోటీకి పెట్టి డబ్బులతో చేద్దామని చెప్పేసి డబ్బులతో గెలుద్దాము, డబ్బులతో ఓట్లు కొందామనేటటువంటి ఆలోచనతో బీజేపీ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ అట్లా లేదు. రెండు వేల పద్నాలుగు విషయానికి వచ్చేసరికి ఆ రోజు శ్రీనివాసరెడ్డి గారి చరిష్మా ఉంటే ఉండొచ్చు కొంచెం. ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోవడము, విడిగా పార్టీ పెట్టుకోవడము, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఆ రోజు సిపిఐ పార్టీకి అలయన్స్ లో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీకి ఇవ్వడము, ఆ రోజు హస్తం గుర్తు లేకపోవడము, ఇక్కడ ఉన్నటువంటి ఖమ్మంలో ఉన్నటువంటి ప్రజలందరూ హస్తం గుర్తుకు ఓటేయటానికి అలవాటు పడ్డ వాళ్ళందరూ కూడా ఫ్యాన్ గుర్తుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి జగన్ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అని చెప్పేసి అనుకొని వేయడము.
అవును,
ఎప్పుడైతే మీకు హస్తం గుర్తు కనపడలేదో అప్పుడు బీఎస్పీ పార్టీకి సంబంధించి కూడా ఎనభై తొమ్మిది వేల ఓట్లు పడ్డాయంటే దానికి గల కారణం ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు కొంతమంది ఖచ్చితంగా బీఎస్పీ పార్టీ మా పార్టీ హస్తం గుర్తు లేదు కదా అనేటటువంటి ఆలోచనతో కొన్ని ఓట్లు వేయడము, అదొక అదొక సందర్భంలో అట్లా జరిగిపోయింది.
చేశారు అప్పుడు బేగు బేగు నిలబడ్డట్టున్నారు.
అలాగే మీకు రెండు వేల పద్నాలుగులో ఖమ్మంలో టీఆర్ఎస్ పార్టీ బిల్కుల్ లేదు, రెండు వేల పద్నాలుగులో లేదు కాబట్టి ఆ రోజు హస్తం గుర్తు ఇక్కడ లేదు కాబట్టి కొంతమంది మైనార్టీస్ ఓటేసి టీఆర్ఎస్ ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయడం జరిగింది తప్పితే టీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ ఒక్క పర్సెంట్ కూడా ఓట్లు ఓట్ల శాతం లేదు.
ఉమ్, బిల్కుల్ లేదు. ఆ,
కాంగ్రెస్ పార్టీలో గెలిచిన వాళ్ళందరినీ కూడా బీఆర్ఎస్ పార్టీలోకి ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకోవడం వల్ల ఆ ఓట్ల శాతం పెరిగింది తప్పితే వాళ్ళకి స్వతహాగా సిద్ధాంతపరంగా ఇక్కడ ఓట్లు వాళ్ళకి లేవు.
ఇప్పటికీ అదే పరిస్థితి ఉందంటారా టిఆర్ఎస్ కి?
ఖచ్చితంగా టీఆర్ఎస్ అయినా బీజేపీకైనా ఖమ్మంలో వాళ్ళకు ఓట్ల శాతం లేదు. ఓట్ల ఓట్ల వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ ఆ సిద్ధాంతాన్ని నమ్మే వాళ్ళు కానీ ఖమ్మం జిల్లాలో లేనే లేదు. దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగులో తొమ్మిది సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవడం అలయన్స్లో, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా అలయన్స్లో తొమ్మిది సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలవడము, అదే రకంగా ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా అసెంబ్లీలో చూసుకున్నట్లయితే తొమ్మిది సీట్లు గెలవడం అనేది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎంత బలంగా ఉందో చెప్పగలం
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఖమ్మం జిల్లా అంటారు.
Hundred percent.
అయితే ఇప్పుడు ఆ, ఈ M P elections war one side అంటారా?
ఖచ్చితంగా వారు వన్ సైడే. మొన్న చూసుకున్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు పార్లమెంట్ నియోజకవర్గంలో Congress party alliance C P I party గెలిచినాయి కాబట్టి ఆ ఓట్ల శాతం లెక్కేసుకున్న రెండు లక్షల అరవై ఎనిమిది పైచీలకు రెండు రెండు లక్షల అరవై ఎనిమిది వేల పైచీలకు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ ఉంది కాబట్టి దాన్ని మూడున్నర లక్షలకి పెంచుకునేటటువంటి అవకాశం ఉంది. మూడున్నర నుంచి నాలుగు లక్షలు ఓట్ల పర్సంటేజ్ తగ్గకపోతే ఖచ్చితంగా మూడున్నర లక్షల ఓట్ల మెజార్టీ మాకు వస్తుంది.
ఏది అయినప్పటికీ టీఆర్ఎస్ గవర్నమెంట్ లో కొంత నియంతృత్వ ధోరణి ప్రదర్శిస్తున్న తరుణంలో కూడా ఎంతో ధైర్యంగా కాంగ్రెస్ అంటే జావీదే, జావీద్ అంటే కాంగ్రెస్ లాగా చాలా కష్టపడి పనిచేశారు. పోలీసు కేసులు కూడా పెట్టడం జరిగింది మీ మీద. ప్రజా ఉద్యమంలో మీరు ముందున్నారు. మీకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఏదన్నా ఒక కమిషన్ లో ఒక మెంబర్ గా వచ్చే అవకాశం ఉందా? ఆశిస్తున్నారా మీరేమన్నా?
కాంగ్రెస్ పార్టీ ఎవరిని అన్యాయం చేయలేదు.
Okay okay.
Congress party ఎవరిని ఎప్పుడూ అన్యాయం చేయలేదు. ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి కొన్ని వేల లక్షల మంది కూడా వాళ్ళు పదవులు కోరుకున్నట్లయితే ఈ దేశానికి స్వాతంత్రమే వచ్చేది కాదు. ఇలాంటి సందర్భంలో మన అంటే భారతీయ పౌరులుగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు చేస్తాం తప్పితే దానికి మించి కాదు. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉంది కాంగ్రెస్ పార్టీ మీద. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఏదన్నా అవకాశం కల్పిస్తుందని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అవకాశం కల్పించకపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పోరాటం చేయడంలో పేద ప్రజల పక్షాన, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పక్షాన ఉండేటటువంటి బీద పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా ఉండటానికి కూడా సంతోషంగా ఉంటాం.
లేదండి, చాలా కష్టపడ్డ జావీద్ గారికి ఏదో ఒకటి న్యాయం చేస్తుంది, ఏదో ఒక పదవి అయితే అలంగా ఇస్తుందని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. మేము కూడా మీకు రావాలని కోరుకుంటున్నాం సార్. Thank you.